హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ధర్మవరం సెమీ పట్టు శారీస్ అండి. Green colour blouse, green colour పళ్ళు వస్తుందండి. బార్డర్ అంతా గ్రీన్ కలర్ వస్తుంది. శారీ అంతా బ్రోకెట్ వస్తుందండి. ఇట్లా మీనా బుటాస్ వస్తాయి శారీ అంతా. శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి, ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేసి. ఆరెంజ్ కలర్ శారీ అండి, బ్లూ కలర్ బార్డరు, పళ్ళు అలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, సన్న బుటాస్ వస్తాయి బ్లౌజ్లో, ప్లెయిన్ రాదండి. శారీ క్వాలిటీ చాలా బాగుంటుందండి. శారీ అంతా ఇలా ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి శారీ వీడియోస్ అప్లోడ్ అవుతుంటాయి. కాపర్ బార్డర్ అండి, కాపర్ వస్తుంది బార్డర్ అంతా, కాపర్ జరీ. నడుములో అంతా బుటాస్ వస్తాయి ఇలా. మొత్తం అంతా టిష్యూ వస్తుందండి శారీ అంతా. ఇది టిష్యూ బ్రోకెట్. పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి, ప్లెయిన్ రాదండి. ఇందులో కూడా బుటాస్ వస్తాయి. కనకాంబరం కలర్ అండి నడుము, చిలకపచ్చ బార్డరు. మన ఛానల్ని ఇలానే ఫాలో అవుతుండండి. శారీ వీడియోస్ అప్లోడ్ అవుతుంటాయి. మీరు శారీస్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. పళ్ళు అలా వస్తుంది, బ్లౌజ్ ఇలా ఉంటుందండి. చాలా బాగుంటుంది. గ్రీన్ కలర్ బుటాస్, మీనా బుటాస్ వస్తాయండి నడుమంతా. స్కై బ్లూ అండి, వంగపూత కలర్ అంటారు కదా. రెడ్ కలర్, రోజ్ కలర్ వస్తుందండి బార్డర్, బేబీ పింక్. బ్లౌజ్ ఇలా ఉంటుంది. బ్రోకెట్లో అంతా మీనా బుటాస్ వస్తాయండి నడుములో. ఇలా ఉంటుంది శారీ అంతా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thanks for watching.